అందరికీ నమస్కారం. తెలుగు గ్రామర్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన గ్రామర్లో మూడో పార్ట్ అయినటువంటి విభక్తి ప్రత్యయాల గురించి తెలుసుకుందాం. విభక్తులు, అసలు విభక్తులు అంటే ఏమిటి, ఎందుకు వాటిని వాడతారు, గ్రామర్లో వాటి యొక్క పాత్ర ఏమిటి అనేది మనము ఈ క్లాస్లో తెలుసుకోబోతున్నాం అన్నమాట. ఫస్ట్ మనకి పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి, పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పడడానికి ఉపయోగించేటటువంటి పదాలను లేదా అక్షరాలను మనం విభక్తులు అని అంటాము. పదాల మధ్య అర్థ సంబంధాన్ని, ఏదైనా ఒక పదం ఉంది, సీత కలము అన్నాము, సీత యొక్క కలము, అలా వాటి మధ్య అర్థాన్ని ఏర్పరచడానికి ఉపయోగించేదే విభక్తులు. ఉదాహరణ చూద్దాం మనం. రామ బాణం, దీని పూర్తి అర్థం చెప్పడానికి మనం ఎలా వాడతామంటే రాముని యొక్క బాణం. ఈ యొక్క అనేది మనకు విభక్తి. ఇక్కడ పూర్తి అర్థాన్ని ఇవ్వడానికి వాడేటటువంటి పదం ఈ యొక్క అనేది. నెక్స్ట్ మధ్యాహ్నం, అహ్నము మధ్య భాగము, ము అనేది మనకు ఇక్కడ విభక్తి ప్రత్యయం. పైన మనకి పదం వచ్చింది, కింద అక్షరం వచ్చింది. ఈ రెండిటిని మనం ఏమంటున్నామంటే విభక్తులు అని అంటున్నాం. పూర్తి అర్థాన్ని ఇవ్వడానికి సహకరించేటటువంటి పదాలు ఇవి అక్షరాలు అన్నమాట. వీటినే మనం విభక్తులు అని అంటున్నాం అన్నమాట. ఈ విభక్తులు మనకు ఎనిమిది రకాలుగా ఉన్నాయి. ఏర్పడేటటువంటి అక్షరాలను బట్టి ఇవి ఎనిమిది రకాలుగా ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిది డుమువులు, ప్రథమా విభక్తి. నిన్నున్ లన్ కూర్చి గురించి, ద్వితీయా విభక్తి.
మొదటిది కాబట్టి దాన్ని ప్రథమా విభక్తి అన్నాము, ఈ రెండవది కాబట్టి దీన్ని ద్వితీయ విభక్తి అని అంటున్నాము. మూడవది చెతన్ చేన్ తొడంతోన్ తృతీయ విభక్తి. తృతీయ విభక్తి. కొరకున్కై చతుర్థి విభక్తి. కొరకున్కై దాని కొరకు, ఇలా రాస్తాం కదా, కొరకున్కై చతుర్థి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి దొంగ భయము, దొంగల వలన భయము, ఇలా రాసేటప్పుడు దీన్ని వాడతామన్నమాట. ఇదేంటి? వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్. ఇది ఎక్కువ మనకు గ్రామర్లో అడుగుతూ ఉంటారనమాట. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి. ఇప్పుడు పైన మనం చూసినటువంటి ఎగ్జాంపుల్ కూడా ఇదే, రామ బాణం, రాముడి యొక్క బాణం. ఈ షష్ఠీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఎక్కువ ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. అందున్నన్ సప్తమి విభక్తి. మిగతావి అడగరని కాదు, వాళ్ళకి ఎలా ఇష్టం వస్తే అలా అడుగుతూ ఉంటారు, కానీ షష్ఠీ విభక్తి మనకు ఎక్కువగా అడుగుతూ ఉంటారు. అందున్నన్ సప్తమా విభక్తి. ఓ, ఓరి, ఓసి, ఓయి సంబోధన ప్రథమా విభక్తి. ఎందుకు ఇది సంబోధన ప్రథమా విభక్తి అంటే, మనం ఎవరినైనా పిలిచేటప్పుడు ఓ, ఓరి, ఓయి, ఓసి అని పిలుస్తాం కదా, సంబోధిస్తాం. అలా సంబోధిస్తాం కాబట్టి దీన్ని మనం సంబోధన ప్రథమ విభక్తి అంటాము. చేతంచేన్ తొడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్కై చతుర్థి విభక్తి, వలన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి, కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి, అందున్నన్ సప్తమ, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. నేను ఎంత ఫాస్ట్గా వీటిని చదివానో అంత ఫాస్ట్గా మీరు కూడా చెప్పగలిగేలాగా నేర్చుకోవాలి. అప్పుడే మనం సమాసాలలో ఉన్నటువంటి టూ మార్క్స్ని గెయిన్ చేయగలుగుతాం అన్నమాట. అలాగే వాటిని ఐడెంటిఫై కూడా చేయగలుగుతాం. నెక్స్ట్ సమాసాలు. అసలు సమాసాలు అంటే ఏమిటి? మేడం ఇందాక నుండి సమాసాలు సమాసాలు అంటున్నారు, అసలు అవి ఏంటి? తెలుగు గ్రామర్లో వీటి పాత్ర ఎక్కువే ఉందమ్మా. మనకి ఇక్కడ టూ మార్క్స్ టెన్త్ క్లాస్లో టూ మార్క్స్ దీని నుండి వస్తాయి.
రెండు వేరువేరు అర్థాలు గల పదాలు. ఇందాక మనం చూసినటువంటి రాముడు వేరు, బాణము వేరు, రెండు వేరు వేరు అర్థాలు కలిగినటువంటి పదాలు ఒకే పదంగా ఏర్పడితే దాన్ని మనం సమాసము అని అంటాము. ఇందాక చూసినటువంటి ఎగ్జాంపుల్లో చూసాం కదా, రాముడు అనేది డిఫరెంట్, బాణం అనేది డిఫరెంట్, కానీ రెండు కలిసి ఒకే పదంగా ఏర్పడింది కాబట్టి దాన్ని సమాసము అని అంటున్నాం అన్నమాట. సమాసం అంటే ఏమిటి అని మీకు ఎక్కడ అడగడమ్మా, తెలుసుకోవడం కోసం మాత్రమే ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఇది ఏ సమాసం, దీనికి విగ్రహవాక్యం రాయండి, ఇలా మాత్రమే మీకు క్వశ్చన్ ఉంటుందన్నమాట. క్రింది సమాసానికి విగ్రహవాక్యం రాయండి, క్రింది సమాసం పేరేమిటి, ఇలా మాత్రమే మీకు బిట్స్లో అడుగుతూ ఉంటారన్నమాట. చూడండి, సమాసాలకు మనము సమాసం అంటే అందులో మొత్తము మూడు పార్ట్స్ ఉంటాయన్నమాట. ఈ మూడు పార్ట్స్ ఏంటివి అసలు అనేది మనం తెలుసుకుంటే సమాసం యొక్క పేరును మనం ఈజీగా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి విగ్రహవాక్యం, రెండవది పూర్వపదం, మూడవది ఉత్తర పదం లేదా పరపదం అని అంటాం దీన్ని. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు విగ్రహవాక్యం. అసలు విగ్రహవాక్యం అంటే ఏమిటి అనేది మనకు తెలియాలి. అక్కడ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, క్రింది సమాసానికి విగ్రహవాక్యం రాయండి అని. మనకు తెలిస్తేనే కదా మనం రాయగలిగేది. విగ్రహవాక్యం విగ్రహవాక్యం అంటే ఏమిటి? సమాసం యొక్క పూర్తి అర్థాన్ని తెలిపే వాక్యాన్ని విగ్రహవాక్యం అంటాము. సమాసం యొక్క పూర్తి అర్థమును తెలుపు వాక్యమును విగ్రహవాక్యము అంటాము. ఉదాహరణకి సీత కలము అన్నాం అనుకోండి, సీత యొక్క కలము అని రాస్తాం కదా, అదే పూర్తి వాక్యం. రామ బాణం, రాముడి యొక్క బాణం, దీన్నే మనం విగ్రహవాక్యం అని అంటాం. ఇది విగ్రహవాక్యము, ఇది సమాసం అన్నమాట. ఇలా విగ్రహవాక్యాన్ని మనం రాయాల్సి ఉంటుంది. దీనికి వన్ మార్క్ ఉంటుంది.
అలాగే పూర్వపదం. పూర్వపదం మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే పూర్వపదములో వచ్చినది ఏంటి, ఆ పదం ఏంటి, విశేషణమా లేకపోతే ఒక ఊరి పేరా, ఒక చెట్టు పేరా అనేది మనకు తెలిస్తేనే ఆ సమాసం యొక్క పేరు మనం రాయగలుగుతామన్నమాట. అందుకనే ఇక్కడ ఏమంటున్నారు, పూర్వపదం అంటున్నారు. పూర్వపదంలో వచ్చేటటువంటి పదాలను బట్టి కూడా సమాసం యొక్క పేరు మనకు ఐడెంటిఫై చేయడానికి కుదురుతుందన్నమాట. ఫస్ట్ మనకి సమాసములోని మొదటి అక్షరాన్ని ఏమంటాం మనం? పూర్వపదం అంటాం. ఆ పూర్వపదంలో ఏదైనా విశేషణం ఉందనుకోండి, దాని విశేషణ పూర్వపద కర్మధారయం అంటాము. లేదా ఏదైనా ఊరి పేరు ఉందనుకోండి, సంభావన పూర్వపద కర్మధారయం అని అంటాము. ఇలా మనకు పూర్వపదం ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఆ సమాసం యొక్క పేరుని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. రామబాణం, ఇందులో పూర్వపదం ఏంటి? రామ. మొదటి పదం అన్నాం కదా, మొదటి పదం ఏమిటి ఇక్కడ? రామ. కాబట్టి ఇది పూర్వ పదం. తర్వాతది ఉత్తర పదం. తర్వాతది ఏమిటి? ఉత్తర పదం. ఉత్తర పదం అంటే సమాసంలోని రెండవ పదాన్ని ఉత్తర పదం అని మనం అంటాం. సమాసములోని రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాం. దీన్ని పరపదం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఇది కూడా అంతే. మనకు ఎప్పుడైతే మనకు సమాసంలోని పూర్వపదం ఏమిటి, ఉత్తర పదం ఏమిటి అనేది తెలిస్తేనే మనం సమాసం యొక్క పేరుని చెప్పగలుగుతాము. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు విశేషణం కానీ ఇలాంటిది ఉత్తర పదంగా ఉంటుంది. అప్పుడు దాన్ని మనం విశేషణ ఉత్తర పద కర్మధారయము అని అంటాము. మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను వన్ బై వన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. ఇప్పుడు ఉత్తర పదం ఉపయోగం ఏంటి, అసలు ఎందుకు దాన్ని డివైడ్ చేయాలన్న దాని గురించే ఇదంతా మీకు చెప్తున్నాను. సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సమాసంలోని రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాము, చాలు అంతే. సమాసంలోని రెండవ పదాన్ని ఉత్తర పదం అని అంటామన్నమాట. ఈ సమాసాలలో మనకి రెండు మార్క్స్కి టెన్త్ క్లాస్లో వస్తాయి. వీటిని క్లియర్గా ఈజీగా తెలుసుకోవచ్చు మనం, చాలా కష్టపడాల్సిన అవసరం లేదన్నమాట. ఎన్ని రకాలు, ఎలా గుర్తించాలి, విగ్రహవాక్యాన్ని ఎలా రాయాలి, ఇవన్నీ కూడా మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. Thank you.